కనుక ఈ విధంగా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు వారు ఇప్పుడిప్పుడే పరిపాలన ప్రారంభమైంది, వారు కొంచెం సంయమనశీలతతో ఉండాలని నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. అప్పుడే ఇంత పరుషమైనటువంటి ధోరణి మంచిది కాదు అధ్యక్ష, ఎందుకంటే భయపెట్టేటట్టుగా ఉంది చూస్తూ ఉంటే కనుక. ఎందుకంటే నిజం ఆయన టోన్ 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 అట్లాగే ఉంది సార్ మాట్లాడుతుంటే. ఎందుకంటే అది లేదు లేదు టోన్ అయితే ఆ రకంగా ముఖ్యమంత్రి గారి టోన్ అట్లా వినబడుతోంది, ఒక రకమైనటువంటి దబాయింపు ధోరణి కూడా కనబడుతున్నది. కనుక నేను అనేది ఏంటంటే వారు ఇప్పుడు చాలా బాధ్యతాయుతమైనటువంటి దానిలో ఉన్నారు కనుక వెంటనే ఒక రెటరిక్ స్టైలు, అంటే కేసీఆర్ అనే పేరును నిషేధిస్తారా అని మాట అన్నారు. అంత అంత వ్యంగ్యం రెటరిక్ ఇప్పటి నుంచి ఎందుకు వారు ఉపయోగిస్తున్నారో మరి. అట్లా అట్లా కాకుండా అట్లా కాకుండా వారు కొంత సంయమనశీలంగాను కొంత సహనంతోనూ అట్లా ముఖ్యంగా మనం ఎప్పుడైనా కానీ మనం చేసే పర్ఫార్మెన్సు, ప్రజలకు మనం ఇచ్చేటువంటి రిలీఫు, మనం సాధించేటువంటి ప్రగతి, వీటి ద్వారా ఓవర్టేక్ చేయాలి తప్ప ఒక భీషణమైనటువంటి భాష, ఒక భీషణమైనటువంటి వాక్యాలను ఉపయోగించడం అనేది కొంచెం విచిత్రంగా అనిపిస్తున్నది అధ్యక్ష.
జీవన్ రెడ్డి గారు.
ఇది నేను వారి నుంచి కోరుతున్న క్లారిఫికేషన్ అధ్యక్ష.